Welcome to N forty five news Vizianagaram. పరిస్థితి చేయిదాటిన రోగి మళ్ళా ప్రపంచంలోకి డాక్టర్ సుధా మాధవి. చాలా క్రిటికల్ కండిషన్లో పదహారేళ్ల పిల్లాడు పెట్రోల్ తాగి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. ఆర్థిక స్తోమత లేని ఆ కుటుంబానికి ఆ పిల్లాడిని బతికించడం చాలా కష్టం. కనీసం లక్ష రూపాయలైనా లేకుండా, అదే కాక వెంటనే చికిత్స అందకపోయినా ఆ రోగి దక్కడు. ఇక చేసేది లేక సాయి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి కదిలారు. అక్కడ అన్ని వసతులతో పాటు ఆర్థికంగా చితికిన కుటుంబాలకు ఇలాంటి కష్టాలు వస్తే ఉచిత వైద్యం అందించేందుకు సత్యసాయి ట్రస్ట్ ఉంది. అప్పటికే రోగికి పల్స్ పడిపోయింది. బీపీ నమోదు కావటం లేదు. మరణానికి దగ్గరగా ఉన్నాడు. వెంటనే వైద్యులు సుధామాధవి వెంటిలేటర్ పెట్టారా? ఒకరోజు రెండు రోజులు కాదు, నాలుగు రోజులు అతని ప్రాణాపాయ పరిస్థితిపై కాపలా కాసి వైద్యం అందించారు. మొత్తానికి ఇక లేడు అనుకున్న వ్యక్తి కళ్ళు తెరిచాడు. నిజానికి లక్ష రూపాయల వ్యయం అవుతుంది, అయినా దక్కుతాడనే భావించనక్కర్లేదు. కానీ సుధామాధవి శ్రమ ఫలించింది. తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేవు. ఈ విషయం తెలిసి ఎస్వీఎన్ వాకర్స్ క్లబ్ మంగళవారం ఆసుపత్రి ఆవరణలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో doctor A Sriramamurthy, S S S S V R M Raju, walkers కార్యదర్శి, సిబ్బంది పాల్గొని వైద్యులు అభినందించారు.
నా పేరు
చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి సుధా. నేను శ్రీసాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్గా ఉన్నాను. శ్రీరామూర్తి డాక్టర్ శ్రీరామూర్తి గారి కోడల్ని. సిక్స్టీన్ ఇయర్స్ ఓల్డ్ అబ్బాయి ఒక కెమికల్ తాగి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అలా రావడం జరిగింది. అదొక రేర్ కేసు. దానికి వెంటనే టాబ్లెట్స్ అవి వేసి వెంటిలేట్ చేయడం జరిగింది. పేషెంట్ అయితే చాలా క్రిటికల్ కండిషన్లో వచ్చాడు. ఒక ఫైవ్ డేస్ మానిటర్ చేసి తర్వాత మళ్ళీ ఎక్స్ట్యూబేట్ చేసి కాపాడడం జరిగింది. ఇదంతా బయట చేసి ఉంటే ఒక one one point five lakhs అవ్వచ్చు. కానీ మావయ్య గారు శ్రీసాయి ట్రస్ట్ ద్వారా ఫ్రీగా చేయించారు. ఈ ట్రస్ట్ ట్రస్ట్ ద్వారా మొత్తం అందరూ ఇవన్నీ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Paiduraju ఉంది కదా మన కేసు, పైడిరాజు ఉంది కదా కేసు తీసుకొచ్చిన వాళ్ళ కేసు.
Sir okay sir.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ అక్కేన శ్రీరామూర్తి. విజయనగరంలో గత థర్టీ ఫైవ్ ఇయర్స్గా ఆర్థోపెడిక్ సర్జన్గా సర్వీస్ చేస్తున్నాను. మా హాస్పిటల్లో ఒక రేర్ కేసు మా మా కోడలు సుధా మాదిరిగా ట్రీట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా కేసు అటెండ్ అయ్యి వెంటిలేటర్ పెట్టి ఫైవ్ డేస్ వెంటిలేటర్ మీద ఉంచి తర్వాత రికవర్ చేయడం జరిగింది. ఇదే ఆపరేషను ఎక్కడికైనా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినట్లయితే వన్ ల్యాక్ ఖర్చు అవుద్ది. వాళ్ళు పేదవాళ్ళని తెలిసిన తర్వాత మన ట్రస్ట్ ద్వారా ఫ్రీగా చేయాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. ఇది ఎస్విఎన్ వాకర్స్ తాలూకా మెంబర్స్ తాలూకా రిలేషన్ ఒక ఇంట్లో పనిచేసినటువంటి కార్యక్రమం. ఎస్విఎన్ నగర్ వాకర్స్ క్లబ్ దీని గురించి మీ రిలేషన్ ఇంట్లో పనిచేస్తున్నాను సార్.
సార్ సెంటర్
నేను ఎస్వీఎన్ నగర్ వాకర్స్ క్లబ్ మెంబర్ని. మా ప్రెసిడెంట్ గారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు, సెక్రటరీ గారు కూడా. అందుకే ఈ సందర్భంగా సుధామాధురి గారు ఈ విధంగా చేశారనేటువంటి దీంతో మేమంతా కూడా అభినందనలు తెలియజేద్దాం అనే ఉద్దేశం మీద ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ ఈ ఈ విషయంలో మా శ్రీరామూర్తి గారు మా వాకర్స్ క్లబ్ మా బ్యాక్ బోన్ అనమాట వాకర్స్ క్లబ్కి. అందుకు ఆయన ఆయన ఈ సందర్భంగా ఈ విధంగా ఏర్పాటు చేద్దామంటే ఆయన చెప్తే ఆయన ఎంతో సంతోషించి ఓకే చేశారు. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అందరూ కూడా ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఓకే.